ఈ వీడియోలో కనిపించేది మా తమ్ముడు. మా తమ్ముడు మాల వేసుకున్నాడు. పూజ చేస్తాను అనేసి అయితే మా తమ్ముడు నాతో చెప్పిండు. అంటే ఏం పూజ అని అంటే, స్వాములందరినీ పిలిచి అల్పాహారం పెట్టిద్దాం అనుకుంటున్నా అక్క అని అయితే అన్నాడు. సరే అనేసి అయితే అనుకున్నాము. ఇంట్లో మేమే అందరం కలిసి అల్పాహారం ప్రిపేర్ చేద్దామని అయితే అనుకున్నాము. సరే అని అందరం ప్రిపేర్ చేస్తున్న టైంలో మళ్ళీ మా తమ్ముడు ఫోన్ చేసి, అక్క అల్పాహారం పెట్టి చిన్నగా పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకుందాము, నేను అయ్యప్ప స్వామి ఫోటో తీసుకొస్తున్నాను అని చెప్పిండు. సరే తీసుకురా అనేసి అన్నాను. మళ్ళీ ఇంకో గంటకి ఫోన్ చేసి జస్ట్ ఆకుపడి అట్లా పెట్టుకుందాం అక్క అనేసి అన్నాడు. సరే అనేసి ఆ వచ్చే దారిలోనే మళ్ళీ ఆకులు అవన్నీ తీసుకొని అయితే వచ్చిండు ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత మా తమ్ముడు అంటే ఫోటోకి బొట్లు పెడతా అవన్నీ చేస్తున్నాడు. అప్పుడు నాకు వెంటనే ఒక ఐడియా వచ్చింది, అరే కొంచెం వెనకాల కూడా డెకరేట్ చేస్తే అయిపోతుంది కదా అనేసి నేను అనుకున్నా. వెంటనే అప్పటికప్పుడు వెళ్ళి బ్యాక్ డెకరేషన్ అదంతా తీసుకొచ్చి నేను మా పెద్ద బాబు అయితే బ్యాక్ డెకరేషన్ చేసినాం. మా తమ్ముడు మాత్రం ఫోటోకి అట్లా చిన్నగా డెకరేట్ చేసేసుకొని బొట్లు అవన్నీ పెట్టేసుకొని ఆకుపడి అయితే సిద్ధం చేసుకున్నాడు. అల్పాహారం పెట్టిద్దామన్న దగ్గర నుంచి స్వామి ఆకుపడికి పూజ చేయించుకున్నాడు. అది సాధ్యమవుతుంది అంటే కేవలం అయ్యప్ప స్వామితోనే అవుతుంది. మనం ఒకటి చేద్దామనుకుంటే ఆయన మనతో కావాల్సిందే చేయించుకుంటాడు. అలా పూజ మాత్రం చాలా బాగా జరిగింది. చిన్నగా చేసుకుందాం అనుకున్నాం, అనుకోకుండా 1-1.5 అవర్లో ఎలా చేద్దాం అనుకున్నాం, ఎలా జరిగింది. చాలా చిన్నగా అసలు పూజ కూడా వద్దు అనుకున్నాము, అలాంటిది ఆకుపడి పూజ చేసేసాము. ఇంకా వంటలు అవన్నీ కూడా నేను వీడియో తీసాను, నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు జస్ట్ స్వామి పూజ వరకు అయితే చేస్తున్నా వీడియో. నెక్స్ట్ వీడియోలో వంటలు అవన్నీ చూపిస్తాను. పాపం హడావిడిగా ఎవరిని కూడా పిలవలేదు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళ వరకే ఏదో అల్పాహారం పెట్టిద్దాం అనుకున్నాడు కదా, అందుకనే చాలామంది కూడా ఏమీ రాలేదు. జస్ట్ ఒక 5 మంది స్వాములకి భోజనం పెట్టిద్దాం అనుకున్నాం కదా, అందుకే బయట వాళ్ళని ఎవరిని కూడా పిలవలేదు. అసలు పిలవడం కాదు, మేమే చేసుకుంటామని అయితే అనుకోలేదు కదా, అందుకే అది అయితే అలా జరిగిపోయింది. కానీ ఈ పూజ చూస్తే మాత్రం ఎవరు అట్లా అనుకోరు, అనుకోనే చేసుకున్నాము అనుకుంటారు. కానీ అయ్యప్ప స్వామి అంతేనండి, మనం ఒకటి అనుకుంటే స్వామి మనతో అలాగే చేయించుకుంటారు. కానీ పూజ మాత్రం అసలు చాలా చాలా బాగా అనిపించింది. వంటలు కూడా మేము నవ్వుతూ సరదా సరదాగా చేసుకున్నాము. మాకైతే అసలు అలసిపోయినట్టు కానీ చేస్తున్నట్టు కానీ అసలు ఏమీ అనిపించలేదు. చాలా సరదాగా చేసుకున్నాం ఇంట్లో వాళ్ళమే.
టిఫిన్స్ పెట్టేసినాం కదా, టిఫిన్స్ అన్నీ కూల్గా, అసలు మాకు అలసటే అనిపించలేదు. అసలు చేస్తున్నప్పుడైతే అబ్బా ఇంకా కాలే, ఇంకా చెయ్యాలి, ఇవన్నీ అసలు ఏమీ అనిపించలేదు. స్వామివారు ఇంకా మా తమ్ముడికి ఇలాగే కలిగించి మంచిగా ఉంటే నెక్స్ట్ టైం మాత్రం పెద్ద పూజ పెట్టుకుంటానైతే అన్నాడనమాట. స్వామివారి దయ కృప అన్నీ మా తమ్ముడి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమ్ముడు బాగుంటేనే కదా అక్కలు బాగుంటారు. ఎందుకంటే పుట్టిల్లు ఆడపిల్లకి ఒక బ్యాక్ బోన్ లాంటిది అనమాట. అందుకనే అంటున్నా, పుట్టింట్లో వాళ్ళందరూ బాగుంటే మనం బాగుంటాము. ఏ అవసరమైనా సరే పిలిస్తే మొదటిగా పలికే ఏ అక్కకైనా తమ్ముడు అన్న మాత్రమే. అన్న తమ్ముళ్ళు బాగుంటే, వదిన మరదళ్ళు బాగుంటే ఆ ఇల్లు చాలా బాగుంటుందని నా నమ్మకం. అందుకే మా తమ్ముడికి అంతా మంచి జరగాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కానీ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like share కూడా చెయ్యండి, చూసి వదిలేయకండి. ఎవరికైతే అయ్యప్ప స్వామి చాలా ఇష్టమో వాళ్ళు ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. ఈసారి కూడా మా ఇంట్లో మా బాబు కూడా మాల వేసుకుంటాను అన్నాడు. నేనే కొన్ని కారణాల వల్ల అయితే వద్దన్నాను. నాకు కూడా స్వామివారు మంచిగా కరుణించి అన్నీ నాకు ప్రశాంతంగా ఉంచితే ఖచ్చితంగా నెక్స్ట్ టైం మా అబ్బాయికి కూడా నేను మాల వేయిస్తాను. నేను కొన్ని మొక్కుకున్నాను అనమాట, అవి తీరితే ఖచ్చితంగా. ఆల్రెడీ సగం అనుకున్న పనులు అయితే జరిగినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా జరిగితే ఖచ్చితంగా మా అబ్బాయితో కూడా మాల వేయించి నేను కూడా మంచిగా పూజ చేసుకోవాలి అనుకుంటున్నా. నా ఫేవరెట్ గాడ్ కూడా అయ్యప్ప స్వామియే. అసలు ఇంతకుముందు నాకు అయ్యప్ప స్వామి అంటే అంత భక్తి ఉండేది కాదు. నేను ఒక పూజలో చూసిన అనమాట, నిప్పుల గుండంలో నా ముందే తొక్కుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళ కాళ్ళు కూడా చాలా మంచిగా ఉండి అసలు పెయిన్ కాలినట్టు ఏమీ అనిపించలేదు. అది ఎప్పుడైతే చూసానో ఆ స్వామివారిని మాత్రం నేను చాలా నమ్ముతాను. నా ఫేవరెట్ గాడ్ మాత్రం అయ్యప్ప స్వామి. నెక్స్ట్ నేను ఇంక ఎక్కువగా పూజించేది వెంకటేశ్వర్ల స్వామి. ఈ ఇద్దరిని నేను ఎక్కువగా పూజిస్తాను. అంటే మిగతా దేవుళ్ళు ఇష్టం అని కాదు, ఏమన్నా దెబ్బ తగిలినా సరే ఆడపిల్లని అయ్యుండి నాకు అనిపిస్తుంది అనమాట, అంటే అయ్యప్ప అంటానన్నమాట, అంతలా ఫేవరెట్ గాడ్ అనమాట. నేను తీసే వీడియోస్లో మీకేమన్నా వీడియోస్ నచ్చి ఇంతకంటే ఇంకా ఇలా తీస్తే బాగుంటుంది అని సజెషన్స్ ఇస్తే నేను ఇంకా అలా కూడా వీడియోస్ తీస్తాను. మీరు చూసి నాకు చెప్తేనే కదా నేను ఇంతకంటే బెటర్ వీడియోస్ తీస్తాను. ఒక ఫుల్ వీడియో షార్ట్ వీడియో తీయడం చాలా చిన్న విషయం అయితే కాదు, చాలా కష్టపడి తీస్తాము. దాన్ని మీరు చూసి వదిలేయకుండా అయితే చిన్న లైక్ ఇవ్వండి. ఇంక ఇలాంటివి కాకుండా ఇంకెలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి.
చిన్న వంట దగ్గర పూజ వీడియో అయితే చిన్నది ఇందులో ట్యాగ్ చేశాను. ఇంకా మిగతావి నేను వంటల వీడియోలు మాత్రం షార్ట్లో చూపిస్తాను. ఫుల్ వీడియోలో అయితే ఇంతవరకే చూపిస్తాను. మిగతావి షార్ట్ వీడియోస్లో పెడతాను. నా ఛానల్లోకి వెళ్ళి మీరు చూస్తే షార్ట్ వీడియోలో ఉంటుంది. ఇవన్నీ మా ఇంట్లో వాళ్ళమే చేసుకున్నాము. బయట నుంచి ఏది ఆర్డర్ ఇవ్వలేదు, మేమే చేసుకున్నాము. స్వామి ఏ శరణం అయ్యప్ప, అంతా మంచే చూడు స్వామి, కలగాలి స్వామి.